గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా karimnagar పట్టణంలోని సప్తగిరి కాలనీలో గల Saptagiri children park development committee ఆధ్వర్యంలో పార్కు సమీపంలో ఏర్పాటు చేసినటువంటి గణనాయకునికి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా 9వ రోజైనటువంటి గురువారం రోజున వేకువజామునే కాలనీలోని సుమారు 20 జంటలతో వేద పండితులు కలకుంట్ల రామాచార్యుల బృందం ఆధ్వర్యంలో గణపతి మండపం వద్ద సుదర్శన నారసింహ నవగ్రహ సహిత లక్ష్మీ గణపతి హోమాన్ని నిర్వహించారు. వేద మంత్రోచ్చరణ నడుమ హోమ క్రతువులు పూర్తి చేశారు. ఈ సందర్భంగా వేద పండితులు కలకుంట్ల రామాచార్యులు మాట్లాడుతూ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గణపతి భగవానునికి 9 రోజుల పాటు విశేష పూజలను అందిస్తున్నామని, నేడు ప్రదోషకాలపు పూజతో నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయని, రేపటి రోజున గణపతి నిమజ్జనం జరుగుతుందని తెలిపారు. ఈ 9 రోజుల పాటు ఇక్కడ లక్ష్మీ కుంకుమ పూజలు, 108 రకాల మహా నైవేద్య కార్యక్రమం, దీపోత్సవం, గణపతి భగవానునికి ఫల పంచామృత ఫలోదక అభిషేకాలు నిర్వహించినట్లు తెలిపారు. అదేవిధంగా నిత్యాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు Saptagiri colony children development committee అధ్యక్షుడు పీచర హనుమంతరావు తెలిపారు. 9 రోజులు ఘనంగా ఉత్సవాలు నిర్వహించుకున్నట్లో సహకరించిన కాలనీవాసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Kalakuntla Ramacharyulu, Saptagiri children park development committee అధ్యక్షులు పీచర హనుమంతరావు, కార్యదర్శి పల్లెల రామచంద్రం, సప్తగిరి చిల్డ్రన్స్ కమిటీ సభ్యులు, మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆయుర్వర్తయ వర్తయ నమో భగవతే మహాసుదర్శనాయ స్వాహ సుదర్శనాయ జయ జయ శ్రీ సుధగోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పురుషాయ పరమాత్మనే అస్మై స్నాన సంవర సంవర మృత్యోాల ప్రజుతాయ సర్వైక్షోభనహరాయ కుంభబ్రహ్మణే.
ఈరోజు చివరి రోజు, రేపు స్వామిని నిమజ్జనం చేయడానికి అందరూ సిద్ధంగా ఉంటారు. అలాంటి సమయంలో మనం సప్తగిరి కాలనీ పార్కులో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి యొక్క మండపంలో నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్క కార్యక్రమం లక్ష్మీ కుంకుమార్చన, అలానే 108 రకాల ప్రసాదాలు, అలానే దీపోత్సవ కార్యక్రమం, అలానే గణపతికి పంచామృత ఫలోదక అభిషేక కార్యక్రమాలు, అలానే ఇప్పుడు సుదర్శన నారసింహ సహిత నవగ్రహ లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమాన్ని ఒక 20 జంటలతోటి దంపతుల చేత మనం చేసుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమం మనం ఇప్పుడు చేసుకొని సాయంత్రం స్వామికి 108 రకాల ప్రసాదాలు నైవేద్యం పెట్టుకొని స్వామిని రేపు నిమజ్జనానికి ఆ వారి యొక్క తల్లి గంగమ్మ నదిలో ప్రవహించే నదిలో అమ్మవారి సమీపంలో గణపతిని వేయడం జరుగుతుంది.
ఈరోజు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 9వ రోజు హోమం కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. Saptagiri children's park development committee వారి ఆధ్వర్యంలో ఈలో అన్ని కార్యక్రమాలు, కుంకుమ పూజ, తర్వాత హోమము, అన్ని కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకున్నాము.
పూర్ణాహుతి.
ఈ రేపు లాస్ట్ అంతిమ రోజు కాబట్టి ఇవాళకి సమాప్తం అవుతుంది.